దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త 25వ అధ్యాయం 24వ అధ్యాయంలో ఈ యుగాంతంలో అనగా ఈ యుగాంత రోజుల్లో జరగబోయే సంభవాలను ప్రభు తెలియచేశారు. పరలోక రాజ్యం గురించి ఈ అధ్యాయంలో మరింత ప్రజలకు అర్థం అవ్వాలని, అది అతి ప్రాముఖ్యమైనదని వారికి తెలియచేస్తున్నారు. యేసుక్రీస్తు జీవించిన కాలంలో ఉండేటువంటి సాంప్రదాయాలు వారికి ఉదాహరణలుగా తీసుకుని 3 అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతులను తెలియపరుస్తూ ఉన్నారు ఆయన. మొట్టమొదటిది ఏంటి అని అంటే బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు. రెండోది ఒక దేశాంతరం వెళ్ళినటువంటి యజమానుడు. మూడవది గొర్రెలు, మేకలు. ఇలాగున వారికి అర్థమవటానికి, మనకును అర్థమవటానికి సుస్పష్టమైన రీతిలో ఈ యొక్క ఉపమానాలను ప్రభు తెలియచేశారు. మొదటి ఉపమానం యొక్క ఉద్దేశం, 2, 3 ఉపమానముల యొక్క ఉద్దేశము ఒకటే, పరలోక రాజ్యం. అసలు పరలోక రాజ్యాన్ని పోల్చడానికి యేసుక్రీస్తు ప్రభు వారు చాలా అద్భుతంగా, ఆశ్చర్యంగా పోలుస్తూ ఉంటారు. 1, 2 పర్యాయాలు కాదు, ఆయన బోధించిన ప్రతి పర్యాయము కూడా పరలోక రాజ్యం యొక్క ప్రాముఖ్యతను చెప్తూ ప్రజలకు అర్థమవటానికి ఏదొక ఉపమానాన్ని వాడుతూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందనంటే ఆయన ఉపమానం లేకుండా ఏది బోధించలేదు అని. ప్రజలకు అర్థమవటానికి ఉపమానం అవసరం. ఈరోజు ప్రజలకు అర్థం అవ్వాలి అని కథలు చెప్తున్నారు, లేనిపోని కలబులు కబుర్లు చెప్తున్నారు. ప్రభు అలాగూ చెప్పలేదు ఎప్పుడు. ఆయన వాస్తవం చెప్పాడు, ప్రజలకు అర్థమయ్యే విధానాన్ని విశదపరిచారు. మొట్టమొదటి ఉపమానం ఏమనంటే, 10 మంది కన్యకలు ఉన్నారు. అందులో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి కలిగిన వారు అని. ఈ 10 మంది గురించి ఎందుకు చెప్తున్నారు అనంటే, ఆ దినాల్లో పెళ్లి కొడుకు పెండ్లి కూతురు ఇంటికి వచ్చి ఆమెను పెండ్లికి తీసుకెళ్తూ ఉండేవాడు.
ఇలాగున వాళ్ళ ఇంట్లో జరిగే విందుకు, వివాహానికి పెండ్లి కుమారుడు వచ్చి తీసుకువెళ్ళేవాడు. అదే సంగతిని వారికి అర్థం అవడానికి అంటాడు ఆయన, 10 మంది కన్యకలుండి అందులో 5గురు బుద్ధి కలిగి 5గురు బుద్ధి లేని వారుగా ఉన్నారు. బుద్ధి గలవారు ఏం చేశారంటే దివిటీలు వెలిగించుకున్నారు, ఎక్స్ట్రాగా ఇంకా నూనెను పట్టుకున్నారు, మొత్తం వెళ్ళిపోయారు అని. మరి బుద్ధి లేని వాళ్ళు దివిటీలు వెలిగించారు కానీ అదనమైన నూనె పట్టుకెళ్ళలేదు అని. చాలా సింపుల్గా, చాలా సింపుల్గా ప్రజలకు అర్థమయ్యేటట్లుగా ఈ మాటలు ఉన్నాయి. మొత్తం అందరూ కూడా పెండ్లి కుమారుడు పిలుస్తాడని ఎదురు చూస్తున్నారు. అయితే పెండ్లి కుమారుడు రాబోతున్నాడు అనే ఒక శబ్దం వినబడింది వాళ్ళకి. వెంటనే వారు ఎలక్ట్ అయిపోయారు, ఇక మనం పెళ్లి కొడుకుని ఎదుర్కోబోతున్నామని. అప్పటికే చాలా సమయం అయిపోయింది. పెండ్లి కుమారుడు రావలసిన సమయం ఆలస్యం అయింది. ఆయన తయారవుతున్నాడా లేకపోతే వీళ్ళు సిద్ధపడతారా అన్న ఉద్దేశం ఏదైతేనేమైంది, ఆలస్యమైత్రం అయింది. అయిన తర్వాత ఆలస్యం అయింది కదా, ఇంకా రాలేదని నిద్రపోతున్నారంట. ఇప్పుడు పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు అని కబురు వచ్చింది. వెంటనే నిద్రపోయిన వారు మేల్కొని, బుద్ధి కలిగిన వారు వాళ్ళు దివిటీలు చూసుకుంటే ఆరిపోతూ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్న నూనె దివిటీల మీద వేశారు. ఎందుకంటే ఇంకా పెండ్లి కుమారుడు రాలేదు, వస్తాడు, వస్తే లోపలికి తీసుకువెళ్తాడు, అప్పటి వరకు ఈ దివిటి ఉండాలి అని. ఇప్పుడు బుద్ధి లేని వారు ఎక్స్ట్రా తీసుకెళ్ళలేదు కదా, అప్పటికే వీళ్ళు తీసుకొచ్చినటువంటి దివిటీలు ఆరిపోతూ ఉన్నాయి. ఆలస్యమైన కారణాన వీళ్ళు అనుకున్నారు, పర్వాలేదు లోపలికి వెళ్ళిపోతే అక్కడ పెద్ద పెద్ద దివిటీలు ఉంటాయి కదా, నా దివిటీతో పని ఏముంది అన్నాడు అనుకున్నారు. అందుకనే మన ఆత్మదీపము ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి. ప్రభు ఆలస్యం అని చెప్తున్నాడు, రాలేదని కాదు, ఏదో ఒక రోజు తప్పకుండా వస్తాడు. వాళ్ళు 5గురు మాత్రమే సిద్ధపడ్డారు, 5గురు సిద్ధపడలేదు. అందుకనే బుద్ధి లేని వారు అని పిలువబడ్డారు. వారు పర్వాలేదులే అప్పటికప్పుడు చూసుకుందాంలే అని బుద్ధి కలిగిన వారిని అడుగుతున్నారు. కొంచెం కొంచెం ఇచ్చారనుకో, ఆ తైలంతో నూనెతో మా దివిటీలు వెలిగించుకుంటాం, మేము కూడా మీతో పాటు లోపలికి వచ్చేస్తామే అన్నారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి, ఇప్పటికే ఆలస్యం అని చెప్తే దివిటీలు ఆరిపోతున్నాయి, ఇది కొద్దిపాటి నూనె ఉంటే మేము వేసుకున్నాం, ఇంకా కొంచెం ఉంది, మరి ఆయన వచ్చేస్తే అప్పటి వరకు ఒకవేళ దివిటీలు ఉండకపోతే అంటూ మీరు వెళ్ళి కొనే సావుకారులు ఉంటారు, అమ్ముకునే అమ్మేవాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనండి అంటే ఈ బుద్ధి లేని వాళ్ళు అప్పుడు వెళ్ళి కొన్నారు.
తెలివితేటలు చూడండి, డబ్బులు సేవ్ అయిపోతాయని, ప్రయాస ఉండదు అని, అప్పటికప్పుడు వెళ్ళిపోవచ్చులే అని అనుకుంటున్నారు. చచ్చే ముందు ప్రభువా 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 అంటే వెళ్ళిపోము. వాళ్ళు ఎవరో ఒకసారి ఈ మాట చెప్పడం నేను విన్నాను. చెవిలో నట నారాయణ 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 అని అని అనమంటారంట. ఇంక ప్రాణం పోయే వ్యక్తి మంచం మీద ఉండి అలాంటి చివరి గడియల్లో ఉంటే నారాయణ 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 అని అనాలరా. అలాగంటే చచ్చిపోయిన తర్వాత నారాయణ దగ్గర పోతావు అని. చచ్చే ముందు దేవుని తలుచుకుంటే పోతారంటే ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతికేసేసి ఎలాగునా ఏదో రోజు చచ్చిపోతాం, మంచం పరిమితి అవుతాం కనుక ఆ టైంలో ఇలాగ దేవుడా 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 జ్ఞాపకం చేసుకో అంటే ఆయనకి తెలీదా? ఆయన అమాయకుడా, తెంగరుడా? ఆయన దేవుడు, మనుషుల హృదయంతరంగాలను ఎరిగి ఉన్నవాడు. చివరి సమయంలో దేవుడా అంటే అయిపోదు. మొదట నుంచి కూడా దేవుడు ఉన్నాడని, దేవుడు చూస్తున్నాడని దైవ భయము దైవ భక్తి కలిగిన వ్యక్తిగా బ్రతకాలి. కొంటున్నారు, పెళ్లి కొడుకు వచ్చేసాడు, అక్కడ ఐదుగురు రెడీగా ఉన్నారు, వాళ్ళు లోపల రమ్మన్నాడు, తలుపేసాడు. వీళ్ళు పరిగెత్తి పరిగెత్తుకు వచ్చారు. ఏంటి మా వాళ్ళు ఫ్రెండ్స్ ఐదుగురు లేరేంటి అని ఆలోచన చేస్తే వాళ్ళకి అర్థమైంది పెళ్లి కొడుకు తీసుకుపోయాడని. తలుపు కొడుతున్నారు, అయ్యా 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 తలుపు తీయండి. ఒక మాట వినబడుతుంది, ఆల్రెడీ పెండ్లి కుమారుడు వచ్చాడు, తీసుకుని వెళ్ళిపోయాడు. యేసు క్రీస్తు ప్రభువారు వస్తారు, సిద్ధపడిన వధువు సంఘమును తీసుకుని వెళ్తారు. ఉండేవాళ్ళు వెలుపల ఉండవలసి వస్తుంది, గుండెలు బాదుకుని ఏడవాల్సి వస్తుందని ప్రభు చెప్పారు. మరొక ఉపమానాన్ని ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, ఒక యజమానుడు ఉన్నాడు, ముగ్గురు మంచి దాసులు నమ్మకమైన వారిని పిలిచాడు. ఒకడికి 5 తలాంతులు, తలాంతు అనగా 3600 రూపాయలు, వారు తలాంతు అనేవాళ్ళు. ఒకడికి 2 తలాంతులు, ఒకడికి 1 తలాంతు ఇచ్చి, ఇదిగో నేను వేరొక దేశం వెళ్తున్నాను, మరలా ఎప్పుడు వస్తానో తెలీదు, కానీ వచ్చినప్పుడు మీకు ఇచ్చిన సొమ్ముని లెక్క అడుగుతాను అన్నాడు. వెంటనే ముగ్గురు ఇలాగ అనుకున్నారు. మొదటోడు అయితే వ్యాపారం చేసి డబ్బును డబ్బు చేద్దాం, రెండోవాడు అనుకున్నాడు వ్యాపారం చేసి డబ్బుకు డబ్బును చేద్దాం అనుకున్నాడు, మూడోవాడు అనుకున్నాడు ఒకవేళ నేను కనుక వ్యాపారం చేస్తే లాస్ అయిపోతే మొత్తం పోద్దు కదా అని ఆలోచన చేశాడు. ఓకే అనుకున్నాడు. 5 తలంతులను పట్టుకుపోయాడు, ఆడు వ్యాపారంలో పోయాడు. రెండో వాడు కూడా వ్యాపారం చేయడం మొదలు పెట్టాడు. మూడో వాడు మాత్రం వ్యాపారం లేదు, వ్యవహారం లేదు, తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టేశాడు.
ఒక దినాన్న ఆలస్యమైన యజమానుడు వచ్చాడు, ఒకరిని ఒకరిని పిలిచాడు. పిలిస్తే 5 వచ్చాడు అంటాడు, అయ్యా మీరు నాకు 5 ఇచ్చారు, 5కు 5 సంపాదించాను. వెరీ గుడ్ అన్నాడు. బల నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. నువ్వు నాతో పాటు బల్లలో భోజనానికి కూర్చోవచ్చు, ఈసారి అర్హత వచ్చేసింది నీకు అన్నాడు. అంతకుముందు దాసుడు కాళ్ళు దగ్గర తినాల, బయట ఎక్కడో తినాల, కానీ ఈరోజు బల్ల దగ్గర ఆయనతో పాటు భోజనం చేసే ధన్యత. కారణం నమ్మకత్వం. మరొక వ్యక్తి వచ్చాడు, 2కు 2 సంపాదించాడు. అతను కూడా అన్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీకు 2 ఇస్తే 2కు 2 సంపాదించావు అన్నాడు. నాతో పాటు ఈ రోజు నుంచి బల్ల దగ్గర భోజనానికి కూర్చో అన్నాడు. అందరికీ అవకాశం ఉండదు సుమా. మూడోవాడు పిలిస్తే వచ్చాడు, చాలా చక్కగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్ళిద్దరు ఏం మాట్లాడలేదు, వచ్చారు, వాళ్ళకి ఏం అప్పగించబడిందో ఆ పని అప్పగించారు. కానీ మూడోవాడు మాత్రం అలాగ లేడు. వాడు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, నీవు విత్తని చోట కోస్తావు, చల్లని చోట కూర్చుకుంటావు, మామూలుడు కాదు, నువ్వు చాలా కఠినుడివి, కాబట్టి నువ్వు ఇచ్చేవే తలంతు 3,600 రూపాయలు ఆ గోతులు కప్పెట్టాను, అది తీసుకుని వచ్చాను నీకోసం అన్నాడు. అదేట్రా నీకు ఇచ్చింది వినియోగించుకోవాల్సిందిగా బాధలు కప్పెట్టావంటే, చెప్పాను కదయ్యా నువ్వు కఠినుడు అని, విత్తన చోటే కోసేస్తావు, నువ్వు మామూలుడు కాదు, నీ సంగతి నాకు బాగా తెలుసు అన్నాడు. దేవుడి సంగతి నీకు బాగా తెలుసా? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అనబడిన యజమానుడి గురించి బాగా తెలుసా? ఆయన నమ్మకమైన దాసుడా అని మనల్ని పిలవాలనుకుంటే నువ్వు ఆయన్నే మంచోడు కాదు, కఠినుడు, మూర్ఖుడు, దుర్మార్గుడు అని మాట్లాడతావు. బుద్ధిహీనమైన మనసు కలిగిన వ్యక్తి నీవు. ఆయన ఉద్దేశం ఏంటి? మనం సర్వసత్యంలో నడిపించబడాలి అని, ఎవరు కూడా విడవబడకూడదు అని ఆయన ఉద్దేశం కదా. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? విడవబడే ప్రయత్నాలు, ఆలోచనలు తపను పడుతూ ఉన్నావు. వాడి దగ్గర ఉన్న తీసేసుకోమని, ఏడుపు పండ్లు కొరుకుడు ఉండేటువంటి స్థలానికి పంపించేయమని చెప్పాడు. అయితే 5కి 5 సంపాదించిన వాడిని, 2కి 2 సంపాదించిన వాడిని అనేకమైన పట్టణాల మీద అధికారులుగా చేశాడు. అంటాడు ఆయన, కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, విస్తారంగా పొందుకున్నావు. పరలోక రాజ్యం ఎలాగుందట?
యజమానుడు అప్పగించిన పనిని లెక్క అడిగే లాగుందట. ఒక దినాన్ని దేవుడు మనకి ఏమేమి అప్పగించాడో అన్నీ అడుగుతాడు. భార్యను, భర్తను, పిల్లలను, కుటుంబాన్ని ఎవరిని అప్పగించాడో లెక్క అడుగుతాడు. మనకున్నవి ఏమున్నా ఈ రోజున ప్రతి దాని కొరకు లెక్క అడుగుతాడు. నువ్వు ఎలాగున్నా వినియోగించావు, అంత తీరుబడి ఉండదులే, చాలా మంది ఉంటారు, వాళ్ళందరిని అడిగేటప్పటికి నా దగ్గరికి వచ్చేటప్పటికి యేసుప్రభు వారి టైం అయిపోద్ది, ఇక నన్ను అడగడు, తప్పించేసుకోవచ్చు. పిచ్చి పిచ్చి ఆలోచనలు కుదరదు. ఇది మీ ఇల్లు కాదు, మా ఇల్లు కాదు. ఆయన్ని ట్రాక్ తప్పించేసి ఈ రోజు వరకు లాస్ట్లో ఉంటే ఇక టైం అయిపోయిందిలే, ఇంకేమైనా తీర్పు తీర్చంలే, మిగతా వాళ్ళు పరలోకంలో ఉండి అందరినీ అన్నీ కూడా లెక్క అడుగుతాడు. నువ్వు దేవునితో మాట్లాడిన మాటలను, దేవునితో చేసిన నిబంధనలను, ఒడంబడికలను, తీర్మానాలను అన్నీ అడుగుతాడు ఆయన. పట్టించుకోడు అనుకుంటున్నావు, ప్రతి రూపాయి గురించి కూడా పట్టించుకుంటాడు ఆయన. ప్రతి చిన్న విషయాన్ని కూడా పట్టించుకుంటాడు. మూడో ఉపమానాన్ని చెప్తున్నాడు. మహిమ కలిగినటువంటి రాజు సింహాసనాసీనుడై ఉన్నప్పుడు ఎడం పక్క మేకలను, కుడివైపు గొర్రెలను ఒక గొల్లవాడు నిలబెట్టినట్లుగా నిలబెట్టనిచ్చాడు. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని కుడివైపునున్నటువంటి గొర్రెలతో చెప్తున్నాడు. అలాంటి స్వభావం కలిగిన వారితో చెప్తున్నాడు. వారి గురించి ఏం చెప్తున్నాడంటే, నాకు ఆకలేసింది, భోజనం పెట్టారు. నాకు దాహం వేసింది, నీళ్ళు ఇచ్చారు. నేను వేరే ప్రాంతానికి చెందిన వాడిని ఇంటికి వచ్చాను, నన్ను చేర్చుకున్నారు. బట్టలు లేనివాడుగా ఉన్నాను, నాకు వస్త్రాలు ఇచ్చారు. రోగంతో ఉన్నాను, నన్ను చేర్చుకున్నారు. నన్ను చూశారు మీరు. నేను ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బంధించబడి ఉన్నాను, మీరు నా దగ్గరకు వచ్చి పరామర్శించారు అని చెప్పారు. అందుకని గొర్రెలు అని పోల్చబడిన ఈ నీతిమంతులు అంటారు, అయ్యా నువ్వెప్పుడు వచ్చావు, మేమెప్పుడు చేశాము అంటే అంటాడు ఆయన, ఈ భూమి మీద మిక్కిలి అల్పమైనటువంటి వ్యక్తులకి చేశారు కదా, బలహీనులకు చేశారు కదా, రోగంతో ఉన్నవారిని చేశారు కదా, నీకు సంబంధం లేకుండా మాట్లాడి, నీ సంబంధం లేకుండా పరామర్శించి, నీకు కొన్నిసార్లు కొంతమందికి వెళ్ళాలని, కావాలని, చూడాలని, పలకరించాలని వెళ్ళి చూసి పరామర్శించి ప్రార్థించి సహాయం చేసి వచ్చేవే. ఇదంతా దేవుని దృష్టిలో ఉంది. నువ్వు అనుకున్నావు నేను ఎవరిని పట్టించుకోలేదు, నన్ను ఎవరూ చూడలేదు అని కూడా భావించవచ్చు. అయితే అవగాక ప్రభు నిన్ను చూస్తున్నాడు. ప్రభు నిన్ను బహుశ్రద్ధ కలిగి పట్టించుకుంటున్నాడు. వాళ్ళు నిత్య జీవమునకు పంపబడ్డారు. ఎడమవైపు ఉన్న వారిని అంటాడు, మీరు మేకల లాంటి స్వభావం కలిగిన వారు, మీకోసం నరకం ఉంది, ఇది తండ్రి చేత మీకు సిద్ధపరచబడింది, అందులో బొండు అన్నాడు. ఎందుకయ్యా అలాగంటావు అంటే, ఇదిగో వస్త్రహీనుడిగా ఉన్నాను, వస్త్రాలు ఇచ్చావా? ఆహారం లేకుండా ఉన్నాను, ఆహారం పెట్టావా? ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాను, బంధించబడి ఉన్నాను, నన్ను ఏమన్నా పరామర్శించావా? అసలు నువ్వేమీ నన్ను పట్టించుకోలేదు. అయ్యా అయ్యా అలాంటి మాట అనకండి అంటే అంటాడాయన, చెప్పాను కదా ఇలాంటి ఇలాంటి పరిస్థితులు వాళ్ళు కలిగి చేశారు, కానీ నువ్వు ఆ పని చేయలేదు అని, అందుకనే మీకు శిక్ష ఉంది అని. ఈరోజు ఆత్మ సంబంధమైన పాఠాలు తెలుసుకుని చుండగా బిడ్డలారా, ఈ 3 ఉపమానముల ద్వారా ఒకటే భావం కనపడుతుంది. పరలోక రాజ్యం, పరలోక రాజ్యం, పరలోక రాజ్యం, అందరూ వెళ్ళవలసిన రాజ్యం. అందుకే ఒక భక్తుడు అంటాడు, నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును, అందులో నేను నివసింతును, సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభువు తానే వెలుగైయున్న రాజ్యం. అక్కడ సూర్యుడితో చంద్రుడితో పని లేదు, నిత్యము ఆయనే ప్రకాశించేటువంటి తేజోమయుడిగా ఉన్నాడు. ఆ వెలుగే పరలోక రాజ్యానంతటికి సమృద్ధైన వెలుగు. చీకటి లేదు, ఆకలి లేదు, దప్పిక లేదు, రోగం లేదు, చెమట కార్చవలసిన పని లేదు, నింద లేదు, అవమానం లేదు, బాధ లేదు, భార్య లేదు, కుటుంబం లేదు, ఇక అక్కడ ఏ రకమైన వేదన లేదు. పోగొట్టుకున్నారు వీళ్ళు. మనం పోగొట్టుకోవటానికి వీలు లేదు. నీతిమంతులు నిత్య జీవమునకు వెళ్ళిపోతే, నీతి లేని వారు నిత్య శిక్షకు గురి అయిపోయారు. ఈరోజు నీ ఆధ్యాత్మికమైన జీవితం ఎలా ఉంది? పేదవారి పట్ల కనికరం ఉందా? బట్టలు లేని వారికి వస్త్రాలు ఇవ్వగలుగుతున్నావా? విధవరాండ్ల పట్ల దయ చూపిస్తున్నావా? ఎవరికైనా సహాయము చేయగలుగుతున్నావా?
దేవుని ఉద్దేశం ఏంటి? ఇలా ఇతరులకి సహాయం చేయండి అని ఒక మంచి స్వభావాన్ని ఆయన బయలుపరిచాడు. కనుక ఇతరులకు సహాయం చేసే మనసు కలిగి ఉండండి. ఆయన చెప్పిన మొట్టమొదటి ఉపమానం సిద్ధపడాలి. రెండవ ఉపమానం మనము ఆయనకు లెక్క చెప్పాలి. మూడవ ఉపమానం మనము ఇతరులకు సహాయము చేసే వారమై ఉండాలి. కనుక దేవుని చిత్తానుసారంగా మన జీవితాలను కట్టుకొని పరలోక రాజ్యానికి వారసులుగా వారసురాళ్ళుగా తయారవుతూ ఆయన రాజ్య వ్యాప్తి కొరకు పాటుపడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి అందరిని కూడా నిత్య రాజ్యానికి వారసులుగా సంసిద్ధపరచునుగాక. ఆమేన్.